ఈరోజు మనం మాట తీరు అనే ఒక చిన్న కథను తెలుసుకుందాం.
Yes sir.
సాధారణంగా మాట తీరు, మనం మాట్లాడే విధానం ఇతరులకి ఎలా ఉంటుందో ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటాం అన్నమాట.
Yes sir.
కొంతమంది చక్కగా మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు, అభిమానంగా పిలుస్తారు, గౌరవంగా పలకరిస్తారు.
Yes sir.
వాళ్ళని చూసి చాలామంది ఇష్టపడతారు. మరి కొంతమంది కసురుకుంటారు, ఊరకనే కసురుకుంటారు, చిరాకు పడతారు, వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి కొంతమంది వెళ్ళరు. ఏంటి ఎప్పుడు ఇలా కసురుకుంటున్నాడు, చిరాకు పడుతున్నాడు, కోపడుతున్నాడు అని చెప్పేసి వెళ్ళరు. ఇక్కడ ఈ కథలో రామాపురం అనే ఒక ఊరు ఉంది. ఏ ఊరు? రామాపురం అనే ఊర్లో కిషోర్ జితేందర్, కిషోరు జితేందర్ అనే ఒక ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. ఇద్దరు కూడా చక్కగా చదివి డాక్టర్ కోర్సు పూర్తి చేసి, ఇద్దరు జితేందర్ ఏమో ఊర్లో పెట్టాడు హాస్పిటల్, కిషోర్ ఏమో పక్క ఊర్లో హాస్పిటల్ పెట్టాడు. ఇద్దరు కూడా వైద్య వృత్తిని ప్రారంభించారు. కొద్ది రోజులు పోయాక కిషోర్ దగ్గర జనము, రోగులు విపరీతంగా రావడం మొదలుపెట్టారు. హాస్పిటల్ ఎప్పుడు కూడా రోగులతో కిటకిటలాడేది. ఈయనకి ఖాళీ ఉండేది కాదు కిషోర్కి. జితేందర్కి మాత్రం రోగులు చాలా తక్కువ మంది వస్తూ ఉండేవారు. ఒక్కో సందర్భంలో వాళ్ళు రావడం కూడా మానేశారు. దీంతో జితేందర్కి ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఏంటి నా దగ్గరకు ఎందుకు ఎవరు రావటం లేదు, కిషోర్ దగ్గరికి అయితే చాలామంది వెళ్తూ ఉన్నారే, ఇద్దరము ఒకలాగే కోర్సు చదివాం, ఇద్దరము బాగానే చేస్తాము, కానీ ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి అడగడానికి ఒకరోజు కిషోర్ దగ్గరికి వచ్చాడు. కిషోర్ దగ్గరికి వచ్చి ఇద్దరు కూడా చక్కగా మాట్లాడుకున్నారు. ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. అప్పుడు కిషోర్ అన్నాడు, ఒకసారి నేను నీ హాస్పిటల్కి వచ్చి ఎందుకు ఇలా జరుగుతుందో నేను చూశాక అప్పుడు నీకు విషయం చెప్తాను అన్నాడు. జితేందరు హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కిషోరు ఆ హాస్పిటల్కి వచ్చాడు. వచ్చేసరికి ఒక పేషెంట్ వచ్చాడు. ఒక పేషెంట్ వచ్చి జితేందర్ దగ్గర వచ్చి, నాకు రోజు కూడా చాలా తలనొప్పి వస్తుంది, ఏంది ఎందుకు అవుతుంది ఇలా అని అడుగుతూ ఉంటే, ఇదే కాలం, వేసవి కాలం, ఇలాగే ఉంటుంది, ఎండ కదా వేడిగా ఉంటుంది, వెళ్ళు అంటూ జితేందరు ఆ పేషెంట్ మీద కసురుకున్నాడు. దాంతో ఆయన విసుక్కుంటూనే, ఏంటి డాక్టర్ గారు ఎలా అంటారు అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది గమనించినటువంటి కిషోరు జితేందర్ దగ్గరికి వచ్చి, చూసావా
Seven.
నీ దగ్గరకు రోగులు రాకపోవడానికి కారణం నీ యొక్క మాట తీరే. ముందు నువ్వు నీ మాట తీరు మార్చుకో. నువ్వు ప్రేమగా రోగులతో మాట్లాడితే అందరూ కూడా నీ దగ్గరకు వస్తారు. ముందు నువ్వు చేసే వైద్యం కన్నా నీవు చూపించే ఆ ప్రేమ, ప్రవర్తన, మాట తీరే నిన్ను ఎక్కువగా ఆకర్షిస్తుంది. వాళ్ళు నిన్ను నమ్మాలి, ఆకర్షించాలి అంటే నీ మాట తీరు చక్కగా ఉండాలి. అది బాగోలేదు కాబట్టి నీ దగ్గరకు పేషెంట్లు తక్కువ మంది వస్తున్నారు అని చెప్పాడు. దాంతో విషయం తెలుసుకున్నటువంటి జితేందరు ఆ రోజు నుంచి తన మాట తీరును, ప్రవర్తన మార్చుకున్నాడు. ఇక ఈయన హాస్పిటల్కి జనము, రోగులు చాలా ఎక్కువ మంది వచ్చారు, వస్తూనే ఉన్నారు. ఈయన మారాడు. ఈయన హాస్పిటల్ ఆ ఊర్లోనే పెద్ద హాస్పిటల్గా మారింది. చూసారా, ఒక మనిషి మాట తీరు వల్ల మొదట్లో ఎలా ఉన్నాడు, మార్చుకున్న తర్వాత ఎలా ఉన్నాడు. మనం కూడా మాట్లాడేటప్పుడు చక్కగా, మర్యాదగా, గౌరవంగా మాట్లాడాలి. ఎవరితో మాట్లాడినా అర్థమైందా? ప్రేమగా మాట్లాడాలి. అర్థమైందా? అప్పుడే మనకి మంచి పేరు వస్తుంది. మీరు కూడా మంచిగా మాట్లాడాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలని ఈ కథ ద్వారా తెలుసుకోవాలి. ఓకేనా? రైట్.